హలో అండి, welcome back our channel. నా weight వచ్చేసి మళ్ళీ తగ్గిందనమాట. నేను రోజు ఎందుకు అప్డేట్ చేస్తున్నానంటే ఒక సిస్టర్ అయితే అడిగారనమాట, రోజు మీ వెయిట్ని అప్డేట్ చేయండి కొంచెం బాగుంటుంది అనేసి అని. సో నేనైతే నవ్వుకుంటాను రోజు నా weight చూసి, తగ్గుతున్నానా పెరుగుతున్నానా అంటే. ఇది ఎందుకు అని అంటే మనం తినే ఫుడ్లో మనం ఏ రోజు అయితే తగ్గుతామో ఆ రోజు ఆ ఫుడ్ మనకి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అనేసి అని మనకి యూజ్ అవుతుంది అనమాట మనం తెలుసుకోవడానికి. సో మనము పెరిగిన రోజు అయితే ఏమన్నా ఉన్నదనుకోండి, ఇప్పుడు మన weight ఏదైనా పెరిగింది అనుకోండి, సో ఆ రోజు మన ఫుడ్ని మనము ఏం తిన్నామో గుర్తు చేసుకుని నెక్స్ట్ డే మళ్ళీ అది రిపీట్ కాకుండా చూసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఎక్సర్సైజ్ కూడా మర్చిపోకుండా చేసుకుంటూ ఉంటే, మనం ఎక్సర్సైజ్ ఇలాంటివి వాకింగ్ అనేది చేస్తూ ఉంటే మన weight అనేది మనము కంట్రోల్ చేసుకోవచ్చు. అదైతే నేను చెప్పగలను అనమాట. సో నేను చేసేదాన్ని బట్టి మీకు చెప్తున్నాను, మనము దేనివల్ల ఏది చేస్తే మనం తగ్గుతాము, ఏది చేస్తే పెరుగుతాము అన్న విషయం గురించి అయితే మీకు చెప్పాలని అనుకుంటున్నాను కాబట్టి అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ నా ఓట్ మీల్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో మా ఇంట్లో వాళ్ళ కోసం నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. ఓట్ మీల్ ప్రిపేర్ చేసేసాను కదా, దాంట్లో ఏంటంటే నేను ఒక బనానా వేసుకుని అయితే తినేద్దామని అయితే చూస్తున్నాను. బనానా అయితే కట్ చేసుకుని వేసుకుంటాను. సో ఓట్ మీల్ మీకు అయితే చూపిస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేసి నేను చూపిస్తాను. చాలామంది ఏంటంటే మార్నింగే ప్రిపేర్ చేసుకొని తినేస్తారు, కానీ అలా అయితే అస్సలు తినకండి. ఎందుకంటే మనము ఓట్స్ అనేది మనము ఎక్కువసేపు నానబెట్టకపోయినా పర్వాలేదు, కానీ చియా సీడ్స్ ఉంటాయి కదా, చియా సీడ్స్ అయితే మనకి compulsory four to six hours అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలన్నమాట. అవి నానాలి. లేదు చియా సీడ్స్ కనుక నానలేదంటే మళ్ళీ మనకి ప్రాబ్లం అయితే వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. చియా సీడ్స్ కానీ లేకపోతే ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మనం నానబెట్టుకొని తినాలన్నమాట. లేకపోతే డీహైడ్రేషన్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది మన బాడీలో. అందుకనేసి అని ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను అంటే ముందు నైట్ రోజున అయితే నానబెడుతున్నాను అనమాట. ఇవి కొంచెం వేయించుకోవాలి, ఓట్స్ అనేవి వేయించుకున్న తర్వాత చియా సీడ్స్ ఒక స్పూను, అలాగే పంప్కిన్ సీడ్స్ ఇక్కడ నేను ముందే మిక్సీ చేసి పెట్టుకున్నాను అనమాట ఫ్లాక్స్ సీడ్స్, అది ఒక హాఫ్ స్పూను, అలాగే కొంచెం మిల్క్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని నేను నైట్ అంతా నానబెట్టుకొని పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే తీసుకుంటాను. మీరు ఈ రోజు చేసుకోవాలి అనుకుంటే కనుక రే నిన్న నైట్ నానబెట్టుకోవాలి, రేపటికి చేసుకోవాలనుకుంటే ఈ రోజు నైట్ నానబెట్టుకొని పెట్టుకోండి. అలా అయితే కనుక మీకు సూపర్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీకు రెడీ అయిపోతుంది. నేనేం చేస్తానంటే నేను నట్స్ అంటే ఎక్కువ వేసుకోను, నేను నాకు అన్నీ నచ్చవు అనమాట. ఓన్లీ బాదం ఒకటి ప్రిపేర్ చేస్తాను. ఆ బాదం కూడా నేను ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే సపరేట్గా నానబెట్టుకొని ఇదిగోండి మార్నింగ్ ఇలాగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట, పైన స్కిన్ అంతా తీసేసి. ఇక్కడ నా లంచ్ వచ్చేసి ఇక్కడ రెండు చపాతీ, అలాగే పప్పు, క్యాబేజీ, అలాగే కొంచెం చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీలో ఏంటంటే చాలా ఆయిల్ అయితే ఉంది, అంటే నేను వేసిన ఆయిల్ కన్నా దాంట్లో వచ్చే కొవ్వు ఎక్కువైపోయింది అనమాట. అందుకనేసి నేను చికెన్ కర్రీ అయితే ఎక్కువ తినలేదు, నేను లాస్ట్లో అయితే వదిలేసాను. పప్పుతోనే నా లంచ్ అయితే మ్యాక్సిమం ఫినిష్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత నేను ఈవినింగ్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి నా వర్కౌట్ వచ్చేసి ఈవినింగ్ చేసుకుంటున్నాను అనమాట. నేను నాకు టైంని బట్టి చేసుకుంటాను, ఎందుకంటే నాకు ప్రతిరోజు మార్నింగ్ టైం కుదురుతుందని చెప్పట్లేదు నేను, కుదరదు కూడా అలాగా. అప్పుడు అందుకని నేను మార్నింగ్ నాకు అవ్వకపోతే కనుక నేనేం చేస్తానంటే ఈవినింగ్ అయినా నేను వర్కౌట్ అనేది చేసుకుంటాను హ్యాపీగా. సో మనం అలా టైంని మీరు కేటాయించుకొని చేసుకోవడానికైతే మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే సూప్ తయారు చేస్తున్నాను. సూపర్ హెల్దీ, నా ఫేవరెట్ అనమాట ఇది వచ్చేసి, ఈ సూప్ వచ్చేసి. అలాగే వెజిటేబుల్స్ అన్నీ మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలు అయితే కట్ చేసుకుని ఇలా వేసుకుని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ కూడా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా వేసుకుంటున్నాను. నేనేం వేసుకున్నానంటే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, అలాగే కొన్ని స్వీట్ కార్న్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని వేయించుకుంటున్నాను కొంచెం సేపు. అదంటే ఒక సెవెంటీ పర్సెంట్ అలా వేయించుకోండి సరిపోతుంది. మనకి వెజిటేబుల్స్ అనేవి అంత ఎక్కువగా అయితే వేయించక్కర్లేదు అనమాట. నేనేం చేశానంటే ఇదంతా ఇక్కడ పెట్టి నేను పిల్లల్ని చూడ్డానికని వెళ్ళాను. ఇంతలోపు కొంచెం <laughs> అడుగంటికిపోయిందనమాట. సో ఇలాగ తర్వాత దీంట్లో స్పైసెస్ వచ్చేసి కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్ వాడతాను. అదే ఉప్పు, కల్లుప్పు అంటాం కదా, కల్లుప్పు అయితే వాడతాను నేను. కల్లుప్పు అలాగే పెప్పరు, కొంచెం పసుపు వేసాను అంతే. మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. ఇలాగ మూడు స్పూన్లు ఓట్స్ అయితే నేను ఇలాగ కొంచెం వాటర్ వేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగ మెత్తగా అయిపోయింది చూసారా. ఇది వచ్చేసి నేను మామూలు ఓట్స్ అయితే తీసుకున్నాను, ఇవి పాత ఓట్స్ అయితే కాదు, ఈ మామూలు ఓట్సే తీసుకున్నాను అనమాట. అందుకని అంత మెత్తగా అయిపోయింది. అదైతే సూప్కి అయితే ఇవి చాలా బాగుంటుంది, అందుకనేసి నేను క్విక్కర్ ఓట్స్ అనమాట ఇవి. అందుకని ఈ ఓట్స్ అయితే తీసుకున్నాను నేను. ఇలాగ బాయిల్ అవుతున్న వెజిటేబుల్స్ మనం కలిపి పెట్టుకున్న ఓట్స్ ఇలాగ వేసేసుకుంటే కనుక ఒక రెండు మూడు నిమిషాలకి మనకి మొత్తం దగ్గర పడిపోతుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి డైట్ చేసిన వాళ్ళే కాకుండా ఎవరైనా తినొచ్చు, డై డైట్ చేసిన వాళ్ళే కాకుండా ఎవరైనా ట్రై చేయొచ్చు. ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది. సూప్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది నా ఇవాళ డైట్ వీడియో. నా క్యాలరీస్ వచ్చేసి నా ఫుడ్లో ఈరోజు నేను లెవెన్ హండ్రెడ్ క్యాలరీస్ ఫుడ్ అయితే తీసుకున్నాను. So happy. And మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.